పొద్దున వచ్చేసి తోటలో పని, మధ్యాహ్నం వచ్చేసి ఇంట్లో పూజ, సాయంత్రం వచ్చేసి పెళ్ళికి అనమాట. ఇది అనమాట ఈరోజు వ్లాగ్ వచ్చేసి. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు అండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. వీడియోలో అయితే త్రీ షేప్స్ అయితే చూడొచ్చు అనమాట. నాలో పొద్దున ఎలా ఉంటాను, మధ్యాహ్నం ఎలా ఉంటాను, నైట్ ఎలా ఉంటాను, మొత్తం వీడియో అనమాట. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి మనం తోటలో సండే, ఈరోజు సండే కదా, విజయదశమి కదా. అందరికీ వన్స్ అగైన్ దసరా శుభాకాంక్షలు అండి. దసరా రోజు కదా, ఇంకా మా ఆయనకైతే సెలవు ఉందన్నమాట. మొన్న అయితే చెట్లన్నీ కొట్టేసి వచ్చినా కదా, అవన్నీ ఒక్కరితో అయ్యే పని కాదనమాట. అవన్నీ జిగరాలి, కొమ్మలన్నీ కాల్చాలి, పుల్లలన్నీ పక్కన సపరేట్ చేయాలన్నమాట. ఇంకా నాతో అయ్యే పని కాదని ఇద్దరం వచ్చేసినామన్నమాట. పొద్దున్నే క్లీనింగ్ అదంతా ముందు రోజు అయితే చేసుకునే కానీ పొద్దున్నే అయితే టెంకాయ అలాంటివి ఏం కొట్టలేదన్నమాట. పొద్దున్న తోటలోకి వచ్చాను, మళ్ళీ తీరగ్గా ఇంటికి వెళ్ళేసి మిగతా పని చేసుకోవచ్చులేని ఉప్మా చేసేసి తినేసి వచ్చేసినామన్నమాట. చిన్నోడు ఉన్నాడు కదా, వాడిని కూడా వేసుకొని వచ్చినామన్నమాట. వాడు కుదురుగుంటాడు, ఆ కొడవలి ఆ పారలు అన్నీ తీసుకొని తిరుగుతున్నాడు అనమాట తోటంతా. ఇక్కడ ఇది చూసినారా, ఇది కొంచెం ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్ ఉందన్నమాట ఇక్కడ.
కొట్టాలి. ఇది చూసేయాల.
అది కొంచెం కరెంట్ వచ్చిందంటే మళ్ళీ ఇబ్బంది అనమాట. అంటే నైన్కి కరెంట్ వస్తుంది అనమాట. అప్పుడు అక్కడ అలా చిన్న చిన్న తీగలు ఉంటాయి కదా, ట్రాన్స్ఫార్మర్ అంటే లోపల చిన్న చిన్న వైర్లు అవన్నీ ఉంటాయి కదా,
మా అమ్మ గడ్డి కొడుతుందని ఇక్కడ చూపిరా కొద్దిగా.
నేను మా నాన్న మన మా నాన్న చెట్లు కొట్టా అండి.
కడ్డీలు అవన్నీ అవన్నీ తగిలినాయంటే ఖచ్చితంగా కరెంట్ వస్తుంది అనమాట. ఇక్కడ కరెంట్ లేనప్పుడు నేను గడ్డి పీకుతాను అనమాట, లేకపోతే చేతులు కూడా పెట్టను అనమాట.
మా నాన్న మాను కొడతాడు, మాను చూడండి, మాను కొడతాడు.
తెలుసు కదా తోటలో కరెంటు కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది కదా, స్పాట్ డెడ్ అనమాట. ఏదైనా తగిలిందంటే భయం అనమాట పిల్లలు ఉండేదాన్ని. అందుకోసం ఇంకా నేను ఇక్కడ అంతా వచ్చేసి గడ్డి అంతా ఎక్కువ వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇక్కడ ఏమి ఇంకా చేయం కాబట్టి, అంటే పీకడం కానీ అలాంటి తిరగడం కానీ అలా ఉండదు కాబట్టి, సేద్యం కూడా చేసేదానికి అవకాశం ఉండదు కాబట్టి పెద్ద దిమ్మెలాగా కట్టేసినారనమాట. అక్కడ ఇంకా ఎక్కువ అది అక్కడ ఎక్కువ పెరిగిందంటే ఆ విత్తనాలన్నీ మళ్ళీ తోటలో పడినాయంటే మళ్ళీ గడ్డి ఎక్కువ వచ్చేస్తుంది అనేసి అంత పీకి కుప్ప పెట్టేసిన అనమాట. చూడండి, ఆ తీగలన్నీ కట్ చేసేసిన అనమాట. పీకినామంటే పైన వైర్లు ఉన్నాయి కదా, పోయినాయంటే మళ్ళీ మోటార్ పెట్టుకునే అవుద్ది, ఇబ్బంది అవుతుంది అనమాట. మనం తెలిసి తెలియక పీకేసినామంటే అర్థం కాకుండా తెలియదు అనేసి కింద తీగలు ఏరు ఉంటుంది కదా, అదైతే కోసేసిన అనమాట. అవి రేపు ఉన్నాయంటే వాడిపోతాయి అనమాట. పైన ఆ వైర్ల పైన మాడిపోతాయి అనమాట. గడ్డి అంతా కొంచెం దూరంగా వేసేసాను అనమాట. విత్తనాలు చూడండి ఎన్ని ఉన్నాయో. అది ఆ విత్తనాలు తెల్ల విత్తనాలు కుక్క పెంటాకంటాం అనమాట. అవైతే ఎక్కువ అనమాట. వాటి విత్తనాలు పన్నాయంటే విచ్చలు విడిగా అవి చెట్లన్నీ మొలిసేస్తాయి అనమాట. చుట్టూ ఇలా గట్టిగా ఉందనమాట. ఇది దిన్నెలాగా ఉంటుంది కదా, టైట్గా ఉందనమాట. గడ్డి పీకేసి చెయ్యి అంత మంట తీసిందనమాట. అంతా పీకేసి పక్కన కుప్ప పెట్టేసాను అనమాట. ఇప్పుడు ఎక్కడ గడ్డి ఉండేది ఏంది అంత బీడు ఉంది కాబట్టి బాగా అర్థమవుతుంది అనమాట. ఈ ప్లేస్లో నేను ఇప్పుడు ఈ తుంగలు పీకుతున్నాను కదా, ఈ ప్లేస్లో ఒక బిల్లలు బిల్లలు నాలుగైదు బిల్లలు తుంగ ఉంటుంది అనమాట ఎప్పటికీ. అవి కొంచెం బాగా మొలిచినాయి అనమాట. ఈ మధ్య వాన ఎక్కువ పడింది కదా, బీడున్నప్పుడు బాగా మొలిసింటే అదేంటంటే సేద్యం చేసిన అంటే మళ్ళీ అట్లే వచ్చాయిలే అనేసి కొంచెం బాగా వస్తా అంటే నేను కూర్చొని ఆ తుంగలన్నీ ఏర్ల కాడికి అట్లా పీకేస్తున్నాను అనమాట. కొంచెం అలా ఏర్ల కాడికి వచ్చినాయంటే కొంచెం టైం పడుతుంది, అంటే మళ్ళీ రావడానికి తుంగ టైం పడుతుంది అనమాట. అందుకోసం కూర్చొని పీకుతా అంటే మా వాడు కుదురుగుండాడు, ఆ పక్క పోయి పుల్లలు కొట్టను, ఈ వల్ల పోయి పుల్లలు కొట్టను, ఏదో ఒకటి చేస్తాను చూడండి.
తోటంతా ఎండకు తిరుగుతున్నాడు అనమాట. తోటలోకి తీసుకొచ్చా అంటే మా రెడ్డి గాడన ఒక చోటు ఉంటాడు, కానీ చిన్నోడు ఒక్కసారి అస్సలు ఉండడు అనమాట. ఇంకా నేను అవన్నీ ఇంకా అక్కడ బిల్లలు బిల్లలు ఉన్నాయి కదా, ఆ తుంగలన్నీ పీకేసి ఇంక ఇక్కడికైతే వస్తున్నాను అనమాట. మా ఆయన ఒక్క పెద్ద మానైతే కొట్టాడు అనమాట. కొన్ని పిల్లలు పుల్లలు సపరేట్ చేసేసి మిగతాటన్నీ కొడుతున్నాడు అనమాట. అంటే కొమ్మలన్నీ కొడుతున్నాడు అనమాట. వీడు మా వాడు కొద్దిసేపు వీడియో తీరంటే నన్ను చూపిడు అనమాట. ఇక్కడ వాడు ఏం మాట్లాడతాడు, వాడి మాటలు ముందు మిస్ అయినాయి అనమాట. అవి వాయిస్ రికార్డ్ ఇస్తున్నా కదా, కానీ వినపడతాయిలేండి, ఆల్రెడీ వినే ఉంటారు ముందు కొంచెం వాడు ఏం మాట్లాడినా మాట్లాడినాడు అనేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అవి కొంచెం పీకేస్తున్నాను అనమాట. తోటలోకి పిల్లల్ని వేసుకొని వచ్చామంటే పిల్లలు అస్సలు ఉండరు అనమాట. కొద్దిసేపు ఆడుకుంటాడు మా వాడు. ఇంకా తినేటి ఏం తీసుకురాకపోయినా వాడు తిండి కోసం నీళ్ళ కోసం ఏదో ఒకటి ఇంటికి పదాం పదాం అని ఏడుస్తాడు అనమాట. మా సిచ్యువేషన్ కూడా అంతే అనమాట. ఓ పక్క మేము పని చేసుకుంటా అంటే రోజుసేపు బాగున్నాడు అనమాట. కొద్దిసేపు నీళ్ళు తాగడం, కొద్దిసేపు తిరగడం, మళ్ళీ కొద్దిసేపు సెల్లు పెట్టి కొద్దిసేపు ఏడ్చడం ఇలా అనమాట. ఇలా చూడండి, ఇక్కడ ఈ కొమ్మలన్నీ ఈ కట్టెలన్నీ సపరేట్ చేసాను అనమాట. ఒక నాలుగు మానలు ఉన్నాయన్నమాట. ఒకటైతే పెద్ద మాన కదా, అదైతే కొడుతున్నాడు అనమాట. ఇక్కడ మనం ఏం చేయాలంటే కట్టెలన్నీ సపరేట్ చేసేసి ఇవి తో మనకు ఉంటాయన్నమాట ఇంటికి. అందుకు ఇవి వేపాకంత ఉంది కదా, వేపాకంత ఒక చోట కువ్వేసినామంటే అదంతా బాగా ఎండినాక అగ్గి పెట్టేసినామంటే కాలిపోతుంది అనమాట. అందుకోసం ఇలా పుల్లలు ఎంత ముద్దు చూడండి అది. అవి ఎత్తకపోవాలంటే కూడా అసలు లాగడానికి కూడా లేదనమాట. గట్టిగా పట్టుకొని ఇద్దరము అలా కట్ట మీదకి దొల్లిచ్చినామన్నమాట. అంత బరువు ఉందన్నమాట. పెద్ద ముద్దు కదా, అసలు కుదరలేదన్నమాట ఎత్తడానికి పైకి. ఆయన మొత్తం అదంతా విడదీసేసినాడు అనమాట. మాను ఉంటుంది కదా, దానికంతా విడదీసేసినాడు అనమాట. కొద్దిసేపు ఆయన అలా కూర్చుంటే నేను అలా కొంచెంసేపు నరుకుతున్నాను అనమాట. మా వాడు చూడండి ముందుకే ముందుకే వస్తున్నాడు అనమాట. నాకు నిజంగా తోటలో పనిచేసే అలవాటు అయిపోయింది అనమాట.
నరుకు ఆడబోయ్.
ఏదో చెప్తారు కదా, చేయంగా చేయంగా అలవాటు అయిపోతుందని. ముందు ఏమీ అలవాటు లేదనమాట. చేయంగా చేయంగా అన్నీ అలవాటు అయిపోయినాయి అనమాట. మొత్తానికైతే ఫైనల్గా అగ్గిపెట్టి అయితే తీసుకొచ్చాను అనమాట. అక్కడ మా వాడు అమ్మ అమ్మ అని మొత్తుకుంటున్నాడు అనమాట. అందుకోసం వాడు ఏం చేశాడంటే వాళ్ళ నాన్న జేబులో అగ్గిపెట్టి తీసేసుకుని అగ్గిపుల్లలన్నీ అక్కడ పడేసాడు అనమాట. అటు సైడ్ కొన్ని ఒట్టి పుల్లలు ఉంటే అగ్గి పెడదామని కొన్ని సంచి పట్టలు కూడా తీసుకొచ్చాను అనమాట. అగ్గిపుల్ల లేక అన్నీ వదిలేసి వెళ్తున్నాను అనమాట. టూ డేస్ ఎండినాయంటే చూడండి, ఒక నాలుగైదు కుప్పలు, ఆడ రెండు కుప్పలు, ఏడు రెండు కుప్పలు అన్నీ ఆ కటవంతా కొంచెం ఆ మాల దగ్గర ఉండేదంతా తీసేసి నీట్గా అంతా కింద వేసేసిన అనమాట. అవన్నీ కాల్చేసి ఆ కటవలు కొంచెం అక్కడక్కడ కుప్పలు కుప్పలు అవి పిచ్చి మొక్కలు అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కోసేయాలన్నమాట. ఇవి కాల్చేటప్పుడు వచ్చేసి కోసేసి దాంట్లో వేసినామంటే పని అయిపోతుందిలే అనేసి ఇలా టెన్ థర్టీనే అయిపోయింది అనమాట. ఇక్కడ ఇంకా మా వాడు ఉండడం లేదనమాట, చేసేదేం లేక వెళ్ళిపోతున్నాం అనమాట ఇంటికి. ఈరోజు దసరా కదా, ఇంక ఇంట్లో కొంచెం పని, వంట కూడా ఏం చేయలేదన్నమాట. పొద్దున ఉప్మా చేసేసి తినేసి ఇంక తోటలోకి వచ్చేసాను అనమాట. వీళ్ళు నేను నిమ్మలంగా ఇక్కడ పని చేసుకుంటా అంటే వీళ్ళు వీళ్ళకు రెస్ట్ కావాల్సి వచ్చిందనమాట. ఇద్దరు పోయి అబ్బా కొడుకు ఇద్దరు చెట్టు కింద పడుకో ఉండారనమాట. ఇక్కడ చూడండి ఎలా బాగా సేద తీరుతాను. మా వాడు కూర్చొని ఓమ్మ ఓమ్మ అని ఎక్కడ నుండి పిలుస్తాను అనమాట. ఇద్దరు నిమ్మలంగా రొంచేపు కొట్టి ఇద్దరు వచ్చి పండుకున్నారు అనమాట. ఇంకా నీ పని నువ్వు చేసుకొని మళ్ళీ ఎప్పుడన్నా రాని. ఇంకా నేను మా వాడిని వేసుకొని కొంచెం వంక కొంచెం బాగాలేదనమాట, అందుకు ఇటు సైడ్ తిరిగేసి కొంచెం బాగుండే చోటుకైతే నడుచుకుంటూ వెళ్తున్నాను అనమాట. ఇంటికైతే వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం మళ్ళీ అన్నీ క్లీనింగ్ చేసేసుకొని ముగ్గులు అవన్నీ వేసేసుకొని స్నానం అయితే చేసేసిన అనమాట. ఇంట్లో కొంచెం నైవేద్యం చేసేసి ప్రసాదం పెట్టేద్దామనేసి మా వాడికి స్నానం చేయించేసి టీ షర్టు డైరేషన్ అంటే మా వాడు స్నానం చేయించినామంటే రోజు పాయింటే కావాలని ఏడుతాడు అనమాట. వానికి నీళ్ళు పోయాలంటే ఒక భయం వస్తుంది అనమాట. షార్ట్లు చిన్న డైర్లు ఊరు వేసుకోడు అనమాట, ఏడ్చి ఏడ్చి పెడతాడు అనమాట. ఇక్కడ వచ్చేసి ఇక్కడ నేను వచ్చేసి బెల్లం బెల్లం అన్నం అనమాట నైవేద్యం చేసేసి ఇంట్లో టెంకాయ అయితే కొట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత వచ్చేసి మా పక్కింట్లో పక్కింటి వాళ్ళది అమ్మాయిది పెళ్ళి అనమాట. పెళ్ళికైతే వెళ్ళేసినాం అనమాట కడపకు. నైట్ వచ్చేసి పెళ్ళికైతే వెళ్ళేసినాం. నిజం ఇది నా ఎంగేజ్మెంట్ శారీ అండి. అప్పట్లో నాలుగు వేల ఐదు వందలు అనమాట. ఇప్పట్లో ఒక పది పదహైదు వేలు పెట్టినా రాదనమాట. కానీ అంత రిచ్ కలర్ ఎవరికి ఉండదనమాట. అంటే ఆ కలర్ ఇప్పుడు రేర్ కదా. మెరూను వచ్చేసి మెరూన్ రెడ్ వచ్చేసి గోల్డ్ కలర్ మిక్సింగ్ అనమాట. షేడింగ్ కనపడుతుంటాయి రెండు, సూపర్గా ఉంటుంది అనమాట. కట్టుకున్నామంటే చీర అస్సలు చూడండి లావు కూడా కనిపించదు, బాగా అతుక్కుంటుంది అనమాట. బ్లౌజ్ అయితే ఇంక అప్పుడు బ్లౌజ్ ఇప్పుడు పడతాయా అసలు కుదరదు అనమాట ఆ పని. అందుకోసం ఆ బ్లౌజ్ పక్కన వేసేసి వేరే బ్లౌజ్ అయితే ఇలా మగ్గం వర్క్ అయితే వేయించుకొని అలా ప్లెయిన్ బ్లౌజ్ అయితే కుట్టించుకున్నాను అనమాట. కుచ్చి కుట్టించుకొని నైటు తొమ్మిదికి అనమాట పెళ్ళి. పెళ్ళికి వెళ్ళేసి వచ్చినాక నా చిన్న చిన్న షార్ట్లు తీసుకున్నాను అనమాట. కొన్ని షార్ట్స్ ఇన్స్ ఇన్స్టాగ్రామ్లో అందుకు పెట్టేసుకుందాంలే అని కొన్ని అయితే తీసుకున్నాను అనమాట. శారీ చూడండి ఎంత లుక్ ఉంటుందో, సూపర్గా ఉంటుంది అనమాట. ఇప్పటికీ నేను ఒక త్రీ టైమ్స్ కట్టుకుని ఉంటా అంతే అనమాట. బ్లౌజు సరిగ్గా లేదని ఎత్తి పెట్టేసిన అనమాట. మళ్ళీ నాకు ఆ శారీస్ అన్నీ చూసినాక రీమోడలింగ్ బ్లౌజులు అయితే కుట్టించుకుందామనేసి కుట్టించుకొని పెట్టుకున్నాను. చాలా రోజులు అయిందనమాట. ఈరోజు అయితే దానికి భాగ్యం కలిగిందనమాట, కట్టుకున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్ బ్లాగ్ వచ్చేసి. Please like, share and subscribe. Bye.